నమస్కారం, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, వాస్తు నిపుణులు, ప్రొఫెసర్ అండ్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా గాయత్రి.
చాలా రోజుల తర్వాత వచ్చారు గురుగారు, ఏంటి అసలు విశేషం? Kiran TV కి రావట్లేదు ఏంటి అసలు?
కాశీ వెళ్ళానమ్మా. కాశీ వెళ్ళి మన ఆశ్రమం ఉంది, మా గురుగారు ఆశ్రమం ఆనంద్ మార్గ్ ఆశ్రమం. మీరు అందరూ వచ్చేయచ్చు అక్కడికి, ఎంతమంది అన్నా పడతారనమాట. మనది సూపర్ బిల్డింగ్స్, 300 సెంటర్స్ ఉన్నాయి ఇండియాలో.
ఓకే, అంటే ఫ్రీగానా గురుగారు?
ఫ్రీగానే మనం మన భక్తులు అయితే మనం ఫ్రీగానే, మీకంటే ఎక్కువ ఏంటి,
ఓకే, అంటే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతే చెప్తారా ఆ ప్రాసెస్ ఏంటో?
నన్ను కాంటాక్ట్ అయితే చెప్తాను తప్పకుండా. అక్కడ మనకి అమెరికాలో ఉన్నాయి, అన్ని కంట్రీస్ 180 కంట్రీస్లో ఉన్నాయి. మళ్ళీ 300 ఇండియాలో 300 బ్రాంచులు ఉన్నాయి. 10,000 మంది స్వామీజీలు ఇన్ఛార్జీలు ఉంటారు. ఒక్కొక్క ఆశ్రమానికి ఒక్కొక్క స్వామీజీ ఇన్ఛార్జ్ ఉంటారు. కాబట్టి కాశీలో మనకి మన ఇది ఉంది కదా, ఇది BHU Banaras Hindu University north gate అని, హైదరాబాద్ గేట్ అని ఉంటుంది. ఆ హైదరాబాద్ గేట్లోనే మన ఆశ్రమం. అక్కడే వారాహి అమ్మవారు ఉంది కదా గుడి, ఆ వారాహి అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారి పూజలన్నీ చేసి ఫ్రీ ట్రిప్పే, మీరు అందరూ కూడా వచ్చేయచ్చు.
ఇదంతా ఫ్రీ ట్రిప్పా గురుగారు?
అన్నీ ఎంతమంది భక్తులు వస్తే అంతమందిని కూడా మనం ఫ్రీగా తీసుకెళ్ళవచ్చు. ఇంతకుముందు 20 బ్యాచ్లు వేసాం మనం. అంటే మంచి భక్తులు డిసిప్లిన్గా ఉండేవాళ్ళు అయితే బాగుంటుంది అనమాట. ఒకటి
తప్పకుండా గురుగారు, మా ప్రేక్షకుల కోసం ఇంత మంచి ప్రోగ్రామ్ మా ముందుకు తెచ్చినందుకు ధన్యవాదాలు. మనం ఇప్పుడు రాసుల గురించి మాట్లాడుకుందాం గురుగారు. ఈ విశ్వవసునామ సంవత్సరం జూలై 1 తారీఖు నుంచి మేషరాశి వారి జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
మొత్తం జూలై నెలంతా కూడా వీళ్ళకి గ్రహస్థితి మేషరాశి వారికే కాదు 12 రాశుల వారికి ఎలా ఉందంటే, ఈ శుక్రుడు మేషరాశిలో ఉన్నాడు, వృషభ రాశిలోకి వస్తాడు. రవి వృషభ రాశిలో ఉన్నాడు, ఆయన మిథునంలోకి రావడానికి ఇంకా టైం ఉంది. రవి బుధ గురులు మిథున రాశిలోకి వస్తారు. ఆల్రెడీ గురుడు మిథున రాశిలో ఉన్నాడు. రాహువేమో చక్కగా కుంభరాశి, శని మీనరాశి, కుజకేతువులిద్దరూ మనకి చక్కగా సింహరాశిలో ఉన్నారు. ఇవి 12 రాశుల వారికి కామన్గా ఉండే గ్రహస్థితి. ఇప్పుడు మనం ఒక్కొక్క రాశికి చెప్పుకుందాం.
మేషరాశి వారికి ఆర్థికంగా కానీ లేదా ఆరోగ్యంగా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, లేదా చదవట్లేదు మా అబ్బాయి అలాంటి వాళ్ళకి ఏదైనా రెమెడీ ఉంటుందా గురుగారు, వీళ్ళ జాతకం సరిగ్గా లేకపోతే?
ఎందుకుండదమ్మా? ఇప్పుడు మేషరాశి ఉంది. మేషరాశి వారి స్టూడెంట్స్ గురుడు మిథున రాశిలోకి వెళ్ళిపోయాడు. మేషరాశి స్టూడెంట్స్ చదవరు. ఎందుకు? ఇప్పుడు ఏలినాటి శని వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి చెప్పు? చదవని స్టూడెంట్స్కి ఏం చేయాలా? పెళ్లి చేసేయాలి. అంటే కర్ర పెళ్లి చేయాలి. కర్ర పెళ్లి చేస్తే కరెక్ట్గా చదువుతారు.
ఓకే,
అందువలన విద్యార్థులందరినీ కూడా తల్లిదండ్రులు గారం పెట్టకూడదు ఈ నెలలో మేషరాశి వారికి.
ఇది ఓన్లీ మేషరాశి వారికేనా గురుగారు?
తర్వాత వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలు డబ్బుల సంగతి చూస్తారు. వీళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. ఏలినాటి శని వస్తుంది కాబట్టి ఏలినాటి శనిలో డబ్బులు బాగా ఇప్పించేస్తాడు. కానీ ఏదో ఒక రకమైన ప్రాబ్లం పెడతాడు. హెల్త్ ప్రాబ్లము, ఏదో ఒకటి పిల్లల వల్ల మనశ్శాంతి లేకపోవడము, లేదా ఒకవేళ కనుక అలాంటివి డబ్బు పిల్లలు అందరూ ఫస్ట్ క్లాస్గా ఉన్నారనుకో ఆర్థికంగా డబ్బులు ఇవ్వలేకపోవడము, ఇలాంటివి చేస్తూ ఉంటాడు.
హ్మ్.
ఇప్పుడు మనకి మేషరాశి వారికి డబ్బులు క్యాష్ బాగానే ఉంటాయి, చక్కగా వృత్తి లాస్ట్ మంత్తో పోల్చుకుంటే బాగా పెరుగుతాయి. అండ్ ఖర్చు ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి ఈ మేషరాశిలో మనకు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బంధుమిత్రుల విందు వినోద కార్యక్రమాలలో వీళ్ళు చేస్తారు. ఇప్పుడు దీనికి నేను ఉదాహరణ చెప్పగలను.
హ్మ్.
గ్రహస్థితి ఎంత పవర్ఫుల్ అన్నది. ఆదిత్యరామ్ అనే ఒక మ్యూజికల్ డైరెక్టర్ ఉన్నాడు, మేషరాశి అతను.
హ్మ్. హ్మ్.
ఆ మేషరాశి ఆయన పాపం ఇంటర్వ్యూస్కి పిలిచినా ఎక్కడికి పిలిచినా నడుము, ఇప్పుడు చిరంజీవిని వాకింగ్ స్టైల్ ఉంటుంది చూడు, ఏది శంకర్ దాదా ఎంబీబీఎస్ ఇలా పుస్తకం పట్టుకొని నడుస్తాడు. ఆ టైప్లో పాపం ఆయనకు నడుము సరిగ్గా లేక ఆ టైప్లో నడిచిస్తాడు. డబ్బులు ఉండేవి కాదు, అయినా సరే వచ్చేస్తాడు ఇంటర్వ్యూస్ డిసిప్లిన్గా. అతని యొక్క కృషి పట్టుదల ఏ రేంజ్కి వెళ్ళిపోయిందంటే పాపం సినిమా నుంచి అవకాశం ఇవ్వండి, నేను మ్యూజిక్ డైరెక్టర్, నేను నువ్వే ఇంటర్వ్యూ చేసావు కూడా ఆయన్ని, నీ ఇంటర్వ్యూ వల్ల ఏకంగా ముఖేష్ అంబానీ గారు మిస్సెస్ నీతూ అంబానీ గారే ఆమెకు వచ్చి షారూఖ్ ఖాన్ దగ్గర మ్యూజికల్ డైరెక్టర్గా సినిమా ఇప్పిస్తుందని మనం విన్నాం కదా, మాట్లాడాం కదా నీతూ అంబానీ గారితో.
ఛాన్స్ ఇస్తే తీసుకుందామని చూస్తున్నారు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మరి ఈ రకంగా మేషరాశి వారు సిన్సియర్ హార్డ్ వర్క్ చేస్తే ఆ స్థాయికి వెళ్ళిపోతారు. ఇప్పుడు పాప ఆయనకి అన్నీ వచ్చినా ఇప్పుడు నడుము నొప్పి, నడుము బాగుంటలేదు. ఆ విధంగా మేషరాశి వారికి ఏంటంటే ఉద్యోగంలో ప్రాబ్లం లేదు. తర్వాత ఇప్పుడు అతను అందరికీ కూడా ఎవరైతే ఆ రోజు నాకు అవకాశాలు ఇవ్వలేదో అటువంటి వాళ్ళందరికీ కూడా నేను ఇస్తాను ఇప్పుడు అవకాశాలు అని చెప్తున్నాడు. అంటే మేషరాశి వాళ్ళని ఇంతవరకు నిర్లక్ష్యం చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ నెలలో ఎంత సంపద వచ్చేస్తుందంటే అందరూ కూడా వీళ్ళే అవతలాలకి సహాయం చేసే స్థాయికి ఈ మేషరాశి వాళ్ళు ఎదిగిపోతారు.
హ్మ్.
ఆరోగ్యపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది, కొంచెం తలనొప్పి ఉంటుంది, మైగ్రేన్ పెయిన్, ఫారిన్కి వెళ్ళిపోతారు, ఫారిన్ విశ్వవిద్యాలయాలు, మా పిల్లల్ని ఫారిన్లో చదివించాలండి అనుకునేటటువంటి వాళ్ళకి ట్రంప్ ఎన్ని ఆంక్షలు పెట్టినా ట్రంప్తో మనకేం పని లేదు. వేరే దేశాలకు, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ ఇలాంటి దేశాలకి వెళ్ళిపోతున్నారు. ఈ విధంగా ఇంక ఏం కావాలమ్మా? రైతులు ఫస్ట్ క్లాస్, రైతులు కూడా బ్రహ్మాండమైన పంటలు పండుతున్నారు. కమిషన్ ఏజెంట్స్, కూరగాయల కమిషన్ ఏజెంట్లు వాళ్ళు వీళ్ళు బాగున్నారు. ఇక పెళ్ళిళ్ళు కావాలా పెళ్ళిళ్ళు కావాలా అని కలలు కంటున్నటువంటి ప్రేమికులు ప్రేమ వ్యవహారాల్లో కొంచెం ఇబ్బందులున్నా సక్సెస్ అవుతారు, పెళ్ళిళ్ళు అవుతాయి.
హ్మ్.
అలాగే సంతానం కలగడానికి ఇంకా కొంచెం సమయం పడుతుంది. ఈ రకంగా మేషరాశి వారికి సూపర్ అమ్మా, సూపర్
ఇంకా కూడా అన్ని సక్రమంగా జరగడానికి ఏమైనా రెమెడీ ఉంటుందా గురుగారు?
ఉంటుందమ్మా.
హ్మ్.
ఏలినట్టు శని కాబట్టి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలా.
హ్మ్. దానం ఇవ్వాలి.
రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవాలా.
నీళ్లు పొయ్యాల. అండ్ ఈ పూజలు చేసినప్పుడు దొంగ పువ్వులు కోయకూడదు. అందరివి వాకింగ్ అని వెళ్ళి ఆడవాళ్ళు మగవాళ్ళు కోసేస్తున్నారు. ముఖ్యంగా ఆడదొంగలు ఎక్కువైపోయారు. కోసేసి అక్కడ ఎవరు వానరులు దాచుకున్న వాళ్ళు లేచి ఇంకా కోసుకునే పువ్వులు ముందే కోసేసి పూజలు చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల వాళ్ళకి ఏ విధమైన ఫలితం రాదని మా గురువుగారు గరికపాటి నరసింహారావు గారు చెప్పారు. కాబట్టి ఆ సీజన్లో కొనుక్కొని పువ్వులతో కనుక చేసుకొని, రావి చెట్టుకు కూడా ప్రదక్షిణలు చేసేస్తున్నారు, నీళ్ళు వేయకుండా చేసేస్తున్నారు, ఫలితం రాదు. నీళ్ళు వేసి ప్రదక్షిణలు చేస్తే ఓం శనైశ్చరాయ నమః అంటూ చేస్తే ఉత్తమమైనటువంటి ఫలితాలు వస్తాయమ్మా.
తప్పకుండా గురుగారు, మేషరాశి వారికి జూలై 1 తారీఖు నుంచి వీళ్ళ జీవితం ఎలా ఉండిపోతుంది, వీళ్ళ జాతకం ఎలా ఉంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీది మేషరాశి అయితే మరిన్ని వివరాలు కనుక్కోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.